ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారానికోసారి అంబేద్కర్ కు పూలమాలతో స్మరించుకునే కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని Jagityal జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు న్యాయవాది మేదరి అశోక్ అన్నారు. Jagityal పట్టణంలోని ఎల్సీ చౌరస్తాలో అంబేద్కర్ నామస్మరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అంబేద్కర్ సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Jagityal పట్టణ BJP నాయకులు, అంబేద్కర్ వాదులు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం. Great son of India Ambedkar, Ambedkar, great son of India Ambedkar, Ambedkar. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం, భారత The great son of India, the great son of India, of India. రాజ్యాంగం. అంబేద్కర్ ఆశయాలను జై భీమ్, జై భీమ్, Great son of India, great son of India, great son of India. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. The great son of India. జై భీమ్. ఈరోజు Jagityal జిల్లా కేంద్రంలో ప్రతి ఆదివారం తొమ్మిదిన్నర గంటలకు అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ దిక్సూచి. ఆయన భారతదేశానికి ఒక దేవుడు. ప్రపంచంలో చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అణగారిన కులాలకు, వెనుకబడిన కులాలకు ఇవాళ అండదండలుగా, ఇవాళ ఒక ఉద్యోగిగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక వ్యవస్థను తయారు చేసి ఈ రోడ్డు మీద నిలబడి మాట్లాడడానికి కూడా ఆ హక్కులు కల్పించిన ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రచన లేకపోతే మనం లేము. ఆయన భారత రాజ్యాంగమే రాయకపోతే ఎక్కడనో మనం అడవిలో ఎట్టనో గొడ్డనో గొర్రెలను కాసుకుంటూ బతికే బ్రతుకులు మనవి. అట్లాంటి వారిని తీర్చిదిద్ది మనకు చదువు అనే ఒక ఆయుధాన్ని ఇచ్చి మనకు బ్రతుకునిచ్చి ఈ రోజులలో ఇట్లాంటి అవకాశం ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ గారికి ఆ శిరస్సు వంచి జైభీములు తెలుపుతున్నాం. మన ప్రతి విలేజ్లో తెలవాలి. దయచేసి ఒక పార్టీకి సంబంధించిన అంబేద్కర్ కాదు, ఒక కులానికి సంబంధించిన వారు కాదు. కొంతమంది దళితుడు అనుకుంటున్నారు, అంబేద్కర్ కొందరు వాడి కాదు, అందరి వాడు అనే విషయాన్ని తెలవాలని ఈ ప్రోగ్రాం Jagityal జిల్లా కేంద్రంలో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు బాబాసాహెబ్ రచనలు తెలుసుకోవాలి, భారత రాజ్యాంగం చదవాలి, రాజ్యాంగాన్ని గురించిన విషయాలను మాత్రమే తెలు తెలుసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ జై భీమ్ తెలుపుతూ ఇంటర్నేషనల్ మరియు డిక్కీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, జై భీమ్ తెలుపుతూ.
అందరికీ జై భీములు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆదివాసీల ఆత్మబంధువు, దళితుల కులదైవం, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి స్మరించుకోవడం ప్రతి వారము చాలా గొప్ప విషయము. ప్రాచీన భారతదేశంలో మహిళలకి అధికారం, గౌరవం, మర్యాద అంటేనే విమర్శించుదురు. అంబేద్కర్ గారి పుణ్యమాని అన్ని రంగాలలో మహిళలకి పురుషులతో సమాన హక్కులు కల్పించారు. ఆ రోజు వారు చేసిన అలాంటి దూరదృష్టే నేడు మన భారత రాష్ట్రపతి మహిళ ఉన్నారు. భారతదేశ ఆర్థిక రాజధానికి ముఖ్యమంత్రి మహిళ, మన దేశ ఆర్థిక మంత్రి మహిళ. అలా మనం మహిళలను గౌరవించుకునే దేశం మన భారతదేశం. ఇంత పెద్ద రాజ్యాంగాన్ని రాసించిన డాక్టర్ అంబేద్కర్ గారికి మాత్రమే ఈ పుణ్యం దక్కుతున్నది. ముఖ్యంగా అంబేద్కర్ గారి ideology economical empowerment, political empowerment, social empowerment. వారి యొక్క భావజాలం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలని వారి యొక్క భావన. మీరందరూ అందుకు అనుగుణంగా కృషి చేస్తారు, చేయాలని నా యొక్క ఆశ. మిత్రులారా, సుదీర్ఘంగా కాదు, జీవితం అంటే చాలా గొప్పగా బ్రతకాలి, సుదీర్ఘంగా కాదు. మిత్రులారా, మీరు పేదవారిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ పేదవారిగా చనిపోవడం మాత్రం ముమ్మాటికి మీదే తప్పు. ముఖ్యంగా ఎస్సీలు పారిశ్రామికవేత్తలుగా వ్యాపార రంగాల్లో రాణించాలి, అందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరిగా ఒక్క మాట, భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు, భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు రిజర్వేషన్ అనే ఔషధం ఉంటుంది. ఈ అవకాశం మీరందరూ నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.